వందల ఏండ్ల చరిత్ర కలిగిన, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా విధాత అయిన బ్రహ్మదేవుడు 9 రూపాల్లో కొలువు ఉన్న పుణ్యక్షేత్రం అలంపూర్. అంతేకాదు, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన జోగులాంబ పూజలు అందుకునే దేవాలయం కొలువైన పుణ్యక్షేత్రం కూడా అలంపూరే. త్రిమూర్తులలో ఒకటైన బ్రహ్మకు సృష్టికర్త పేరుంది. ఈ భూమండలంపై ఉన్న సకల ప్రతి జీవి పుట్టుకకు ఆయనే కారణం. అయితే ఆయనకు భారతదేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం మీద వేళ్ల మీద లెక్క పెట్టగలిగిన దేవాలయాలు ఉన్నాయి. రాజస్థాన్లోని పుష్కర్లో మాత్రమే భారతదేశంలోని బ్రహ్మకు చెప్పుకోదగ్గ దేవాలయం ఉంది. అయితే తెలుగు రాష్ట్రంలో ఒకటైన తెలంగాణలో కూడా బ్రహ్మకు దేవాలయం ఉంది. ఇక్కడ బ్రహ్మ మనకు 9 రూపాల్లో కనిపిస్తారు. ఇటువంటి దేవాలయం మరెక్కడా లేదు. ఈ దేవాలయాన్ని సందర్శిస్తే అంతులేని జ్ఞాన సంపద మనకు సొంతమవుతుందని స్థానికులు విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాకుండా దురదృష్టం పోగొట్టి అదృష్టం కలగజేస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయ విశిష్టత, ఈ దేవాలయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ బ్రహ్మ మొత్తం 9 రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారు. ఇలా బ్రహ్మ 9 వేరువేరు రూపంలో ఉండడం ప్రపంచంలో మరెక్కడ మనకు కనిపించదు. ఆ బ్రహ్మ పరమశివుడి గురించి తపస్సు చేసిన ప్రదేశంగా ఈ ప్రాంతాన్ని చెప్తారు. అందువల్లే ఈ పుణ్యక్షేత్రాన్ని పరమ పవిత్రమైన స్థలంగా భావిస్తారు. ఈ సృష్టికి మూలం బ్రహ్మ. సమస్త జీవరాశి పుట్టుకకు కారణమైన బ్రహ్మదేవుడి ఆలయాలు మన దేశంలో చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి పుణ్యక్షేత్రాల్లో జోగులాంబ ఒకటి. ఇక్కడ కొలువైన నవబ్రహ్మ ఆలయ సముదాయాల్లోనే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన జోగులాంబను పూజిస్తుంటారు. బాదామి చాళుక్యుల చేతుల్లో రూపుదిద్దుకున్న ఈ అలంపూర్ నవబ్రహ్మ ఆలయానికి ప్రసిద్ధి. బ్రహ్మ 9 వేరువేరు రూపాల్లో ఉండడంలో ప్రపంచంలో మరెక్కడ కనిపించదు. కుమార, అర్క, వీర, విశ్వ, తారక, గరుడ, స్వర్గ, పద్మ, బ్రహ్మేశ్వర ఆలయాలుగా వాటిని పిలుస్తారు. ఆలయాలపై పంచతంత్ర కావ్య కథాశిల్పాలు, ఆదిత్య హృదయము, రామాయణ మహాభారత కథలు శిల్పాలు దర్శనమిస్తాయి. బాలబ్రహ్మేశ్వర దేవాలయం అన్నింటిలోనూ పెద్దది. తారక బ్రహ్మ దేవాలయం శిథిలమై ఉంటుంది. ఇక్కడ గర్భగుడిలో ఎటువంటి విగ్రహం ఉండదు. స్వర్గబ్రహ్మ దేవాలయం అత్యంత సుందరంగా తీర్చబడి ఉంటుంది. 1500 ఏండ్ల సంవత్సరాల క్రితం కట్టిన ఈ దేవాలయాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా కనిపిస్తాయి. ఇక్కడ బాలబ్రహ్మేశ్వరుడు లింగాకారంలో కాకుండా గోస్పద ఆకారంలో కనిపిస్తాడు. దీనికి ఒక పురాణ ఇతిహాసం ఉంది. పూర్వం బ్రహ్మదేవుడు ఈశ్వరుని ప్రసన్నం చేసుకునేందుకు ఇక్కడ తపస్సు చేశాడట. బ్రహ్మ తపస్సుకు మెచ్చిన శివుడు బ్రహ్మ దగ్గరికి బయలుదేరుతాడు. అయితే ఈశ్వరుడు కైలాసం వదిలి వెళ్ళడం పార్వతీదేవి, నందీశ్వరులు సహా ఎవరికి ఇష్టం ఉండదు. అయినా వినకపోవడంతో నంది ఎలాగైనా శివుణ్ణి ఆపాలని శివుడు ఉద్భవించే చోట పాదం అడ్డుగా పెట్టాడు. దీంతో ఆ పాదం వదిలి శివుడు పక్క నుంచి వెలిశాడట. అందుకే ఇక్కడ ఈశ్వరుడు గోస్పద ముద్రితంగా కనిపిస్తాడు. శివుడు ఇక్కడ బ్రహ్మకి 9 రూపాల్లో దర్శనమిచ్చాడని, అందుకే ఆ రూపాల్లో 9 ఆలయాలు వెలిశాయని చెప్తారు. బ్రహ్మదేవుని తపస్సు ద్వారా పరమశివుడు ఉద్భవించినందున బ్రహ్మని బాలబ్రహ్మేశ్వరునిగా కొలుస్తుంటారు. సాధారణంగా శైవ క్షేత్రాల్లో శివలింగాలు స్తూపాకారంగా ఉంటాయి. అలంపూర్లో మాత్రం గోస్పద ముద్రిక రసాత్మలింగంగా వెలిసింది. ఇక్కడ శివలింగ జ్యోతిర్లింగ జ్వాలమయము. మూల విరాట్ అయిన స్వామివారిని లింగము రుద్రాక్షలతో రూపొందించిన అద్భుత లింగము. భక్తులు ఎంత నీటితో అభిషేకం చేసినా ఒక్క నీటి బిందువు కూడా బయటికి రాదని చెప్తుంటారు. ఈ లింగాన్ని పూజిస్తే అంతులేని పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. రెండవ పులకేశి కాలంలో ఈ నవబ్రహ్మ ఆలయ నిర్మాణం మొదలైంది. నవబ్రహ్మ ఆలయము ఆర్కిటెక్చర్ అద్భుతపరుస్తుంది. శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయాలు కాబట్టి పూర్తిగా రాతితో కట్టిన ఆలయాలు కావడంతో బయట ఎంత ఎండగా ఉన్నా లోపలికి వెళ్ళగానే చల్లగా ఉండి మనసంతా దేవుని మీదనే లగ్నమయ్యే అంత ప్రశాంతత కలిగిస్తాయి. ఎర్ర ఇసుక రాళ్ళను ఉపయోగిస్తూ నవబ్రహ్మ ఆలయాన్ని నిర్మించారు. బ్రహ్మేశ్వరుని గుడి ఆవరణలో మ్యూజియంలో విజయాదిత్యుడు వేయించిన శాసనం ఇప్పటికీ ఉంది. స్వర్గబ్రహ్మ ఆలయ ద్వారపాలకుని మీద వినయాదిత్యుని కాలం నాటి శాసనం ద్వారా చరిత్రను తెలియని ఒక లోక ఆదిత్యుని విగ్రహం కనిపిస్తుంది. ఆర్కబ్రహ్మ ఆలయంలోని మండప స్తంభంపై ఒకటవ విక్రమాదిత్యుని భార్య శాసనం ఉంది. శ్రీ జోగులాంబ దేవాలయం తుంగభద్ర నది తీరంలో ఉంది. ఇక్కడ బ్రహ్మ మొత్తం 9 రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆ బ్రహ్మ పరమశివుని గురించి తపస్సు చేసిన ప్రదేశంగా ఈ ప్రాంతాన్ని చెప్తారు. అందువల్ల ఈ పుణ్యక్షేత్రానికి పరమ పవిత్రమైన స్థలంగా భావిస్తారు. ఇక్కడ దేవాలయంలో అద్భుతమైన శిలాకల్పకు నిలయము. అనేక పురాణాల కథలు అద్భుతమైన శిల్పాలను మలిచిన తీరు ఎటువంటి వారికైనా ఇట్టే నచ్చుతుంది. ఇక్కడ శిల్పకళపై అధ్యయనం చేయడానికి దేశ విదేశాల నుంచి ఎంతోమంది ఇక్కడికి వస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ శాసనాలపై నిత్యం అధ్యయనం జరుగుతూ ఉంటుంది. క్రీస్తు శకం 9వ శతాబ్దానికి చెందిన సూర్య దేవాలయం జోగులాంబ ఆలయ ప్రాంగణంలో ఉంది. ఇక్కడ విష్ణుమూర్తికి చెందిన సుందరమైన విగ్రహాలు కూడా చెక్కి ఉంటాయి. శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించిన నరసింహ దేవాలయం కూడా ఇక్కడే ఉంది. తుంగభద్ర నదులు కలిసిన ఈ క్షేత్రాన్ని సంగమేశ్వర క్షేత్రం అని కూడా అంటారు. సకల పాప నివారణగా ఈ నదిని కొలుస్తారు. అమ్మవారి దర్శనానికి ముందు ఈ నదిలో స్నానం చేసి పవిత్రులుగా వెళ్తారు. ఆలయ సముదాయం చుట్టూ పటిష్టమైన గోడ, దాని రెండు వైపుల చుట్టూ అలుముకున్నట్లుగా నీటి ప్రవాహం అద్భుతంగా కనిపిస్తుంది. ఈ నదిలో కోరిన కోరికలు తీరుతాయని దీపాలు వదులుతారు. కృష్ణా తుంగభద్ర పుష్కరాల సమయంలో అలంపూర్ భక్తులతో కిటకిటలాడుతుంది. శక్తి రూపమైన అమ్మవారు కొలువైన ఈ క్షేత్రంలో పూజలు, అభిషేకాలతో నిత్యం ఆధ్యాత్మిక సంబరం కనిపిస్తుంది. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధమైన ఇక్కడి అమ్మవారిని దర్శించుకునేందుకు దేశం నలుమూలలే కాక విదేశాల నుంచి కూడా వస్తుంటారు. అలంపూర్ క్షేత్రంలో కార్తీక మాస పూజలు, శివరాత్రి పర్వదినాన్ని కన్నుల పండుగ నిర్వహిస్తారు. ఇక్కడ వర్ణార్చన, కన్య పూజల కోసం మహిళలు తరలి వస్తారు. తెలంగాణలోని ఈ దేవాలయాన్ని ఒక్కసారి దర్శిస్తే చాలు, దురదృష్టం పోయి అదృష్టం కలుగుతుంది.